నమస్తే, మీరు చూస్తున్నది J six news media. ఇక డీటెయిల్స్ వస్తే, ఆదివారం ప్రశాంతంగా ఉన్న దేగాం ఒక్కసారి ఉలిక్కి పడింది. కత్తిపోట్ల వార్త విని కలవరపడింది. ఏమి జరిగిందో ఏమి జరుగుతుందో తెలిసే లోపే జరగాల్సిందంతా జరిగిపోయింది. దీంతో దేగాం గ్రామంలో కత్తిపోటు కలకలం రేపింది. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం దేగాం గ్రామంలో కత్తిపోట్ల కలకలం సృష్టించింది. బాధితుల వివరాల ప్రకారం దేగాం గ్రామానికి చెందిన ఐనర్ల నాగరాజు అనే ఇరవై ఐదు సంవత్సరాల యువకుడిపై అదే గ్రామానికి చెందిన ఐనర్ల శ్రీధర్, ఐనర్ల క్రాంతి, ఐనర్ల శ్రీకాంత్, ఐనర్ల అశోక్, ఐనర్ల శేఖర్, శ్రీలత బద్దెమ్మ అనే వ్యక్తులు లక్ష్మీనారాయణ దేవాలయం సమీపాన దాడి చేసి పదునైన ఆయుధంతో పొడవడం జరిగిందని బాధితుడి తండ్రి ఐనర్ల గంగారం తెలియజేశాడు.
పాత కుల పరిష్కారం చేశారు సార్ మాకు. రెండు సంవత్సరాలు సార్ కలెక్టర్కి ఇచ్చిన, ఎస్పీకి ఇచ్చిన, సిఐకి ఇచ్చిన, అందరికి ఇచ్చిన. ఏ ఆగి భయపడకురండి.
బాధితునికి ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించడం జరుగుతుంది. రెండు సంవత్సరాల నుండి గ్రామంలో కుల బహిష్కరణ జరిగిందని, పాత కక్షల నేపథ్యంలోనే దాడి చేశారని చెప్పారు. ఇదిలా ఉండగా దాడి చేసిన వ్యక్తులు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం రాగా ఇరు వర్గాల మధ్య కాసేపు తీవ్ర వాగ్వాదం జరిగి గొడవకు దారి తీసింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటనకు గల వివరాలు సేకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా. నిరంతర వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.